오케이. 이거. 오케이. 이거. 오케이. 이거. 오케이. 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 오이 오케이. 오케이 ప్పలు నర్చిప్పుడు మా ఇంటి ముందు ఇంకా పడిపోయి ఉంది అది అసలు ఏంది ఏమని చెప్పి చాలా చాలాసేపు ముట్టుకోలేదాన్ని ఇక నాలుగు నాలుగున్నర ఐదు ఐదు కూడా ముట్టుకోలేదు మరి వెలుపడేసారు అని చెప్పి దాన్ని తీసుకొని చూసేసరికి అందులో కొన్ని బట్టలు అంటే చిన్నపిల్లలకి బట్టలు కొన్ని పండ్లు చిత్తపల్లకి పనులు కింద చూస్తే బాగా వాళ్ళు అది ముందు చెప్పి ఇక దీన్ని అసలే ముట్టుకుని నువ్వు అట్లే దానికి దానికి అట్టే పెట్టి అదే ఉందో మరి వచ్చినప్పుడే ఇచ్చేద్దామని చెప్పి అక్కడ పెట్టు మాకు వీళ్ళు తిరుగుతారంటే కానీ మాకు తెలియదు నేను పొద్దున కూడా ఇక డాక్టర్ సింగ్తోని అరే మీ దోస్త అంటాను కదా పోయిన పోయిందంటాను కదా నీకు దగ్గర వాళ్ళు అయితే విలువ మా దగ్గరనే ఉన్నానని చెప్పి ఆయనకు కూడా చెప్పిన ఇటు మా సీనాన్నకు ఫోన్ చేసిన అన్న ఇట్లా రావే ఇట్లా వచ్చిన తర్వాత బాధపడతాము అది వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయాలని మా కొడుకు అయితే సాయి కుమార్ పోరు మొత్తం బాధపడరుడు వాళ్ళది వాళ్ళకి అప్ప చెప్పాలి మనం ఉంచుకోద్దాం మనం కొరికే బాధపడతాను మనకైతే ఎంత బాధ ఉంటుంది ఇయ్యాలేమ్మా మేము మన కానీ మా కొడుకు బాధపడరుడు చాలా ఇచ్చేయాలి వాళ్ళది పేరు మా కొడుకు పేరు సాయి కుమార్ నా పేరు నకి పోయిన కాంచు కాట్రపల్లి కాంచి ఇక్కడ దాకా దాకాకుంటే ఎత్తుకుంటా వచ్చిన అత్త ఇక్కడ ఇప్పటి నరసింహపురం కానీ పడ్డదంటే ఆయన ఆదరివిగా చూసి చెల్లెలల్లో పెట్టినాం మాకు ఆనే ఆదరివిగా వాళ్ళు ఎత్తుకుంది కదా పండుగనే అక్క దొరికిందని మాకు చెప్పింది ఇచ్చింది అక్కకు ధన్యవాదాలు అందరికీ ధన్యవాదాలు ఊరులకు మీ అందరికీ ధన్యవాదాలు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది రెండవ రమేష్ అని చెప్పి రంగాపూర్ గ్రామస్తుడు అతను బీదర్ నుండి రంగాపూరం గ్రామానికి వస్తున్నప్పుడు అతను ఒక కవర్లో బట్టలు అలాగే ఒక పది పదమూతులు అలా బంగారం కవర్లో పెట్టి బండి వెనక బాగా ఉన్నటువంటి ఆ కొండకి పెట్టుకోవడం జరిగింది అతను వస్తున్న గ్రామంలో కవరు తెగిపోయి ఎక్కడో పడిపోయింది అందులో ఉన్నటువంటి బంగారం మిస్ అనే నాకు ఫిర్యాదు చేశారు దానిపైన మేము ఒక టీం ఫామ్ చేసి దాన్ని వెతుగడానికి ప్రయత్నం చేశాము దీంతో భాగంగా మా టీము కానిస్టేబుల్ వినయ్ తర్వాత కానిస్టేబుల్ రాజేశ్వరరావు విజయ్ సీసీ కెమెరాలన్నీ తనిఖీ చేయగా విప్పనరసిపూర్ గ్రామంలో అది అక్కడ పడిపోయినట్టుగా మాకు సీసీ కెమెరాల తెలియజేసింది గ్రామం ఇంట్రెస్ట్ దగ్గర బండికి కవర్ ఉంది తర్వాత గ్రామం దాటిన తర్వాత కావాలి ఆ గ్రామంలో పడిపోయిందని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది అక్కడ ఎంక్వైరీ చేస్తే ఆ అని చెప్పేసి వాళ్ళే మాకు ఇట్లా కవర్ దొరికిందని చెప్పేసి స్వచ్ఛందంగా సమ్మాయను తన భార్య వారి ఇద్దరు కూడా మాకు కవర్ దొరికిందని చెప్పేసి స్వచ్ఛందంగా తీసుకొని వచ్చి చూడడం జరిగింది ఈరోజు అటు వస్తువులు బంగారు వస్తువులన్నీ కూడా వారికి సంబంధించినటువంటి వారికి నెడమైన రమేష్ వాళ్ళ భార్యకు వారికి అందచేయడం జరిగింది దొరికిన వసూలు తీసుకొచ్చి ఇచ్చేలో వారిని పోలీసు డిపార్ట్మెంట్ తరఫున మేము అభినందిస్తున్నాము అలాగే ఎవరైనా ఏదైనా వసూలు పోగొట్టుకున్నప్పుడు ఎవరికైనా దొరికితే వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకుని రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము ఎందుకైనా అది బాధగా ఉంటుంది అలాంటి విలువైన వసూలు పోయినప్పుడు వారికి బాధ ఎక్కువ ఉంది కాబట్టి మీకు దొరికినట్టయితే స్వచ్ఛందంగా తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పేసి అని